ఆవరణలో ఈ విధముగా ప్రార్థనలు జరిగించడానికి, నీ నామాన్ని హెచ్చించుకొనటానికి తండ్రి, అయా మమ్మల్ని వాడుకున్నటువంటి విధానమును బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు నాయన ప్రభా. ఇదిగో నాయన, నీ ప్రజలు కాగలిగినటువంటి వారు ధన్యులని నీ లేఖనం ద్వారా తెలియజేసావు నాయన ప్రభా. అయా నిన్ను ఎరుగుట మరీ ధన్యత అని నాయన ప్రభా నీ కృపనిచ్చావు నాయన ప్రభా. స్తోత్రం తండ్రి. అయా ఈ విధముగా నాయన ప్రభా, మరి ఉదయకాలపు ప్రార్థన ద్వారా తండ్రి, అయా మీరు అద్భుతములు చేయగలిగిన దేవుడు అని, అయా నీ సన్నిధి మాకు తోడుగా వస్తావని, అయా నీ వాగ్దానం చేస్తావని, సమస్తమును నీవు మాకు ఇస్తున్నావని నాయన ప్రభా. అయా నీ వాగ్దానం ద్వారా బలపరుస్తున్నటువంటి దేవా స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి నాయన ప్రభా. అయా నిన్ను ప్రేమించు వారు నాయన ప్రభా, అయా ఉదయించు సూర్యుని వలె వారు ప్రకాశిస్తారని నాయన ప్రభా. అయా నీవు మాట సెలవిచ్చిన దేవా స్తోత్రం నాయన ప్రభా. వారిని మహాయోధులుగా నేను ఎంచాను అని నాయన ప్రభా సెలవిచ్చిన దేవా స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి నాయన ప్రభా. అయా నీ కృపయు నాయన ప్రభా, నీ మహిమయు నీ ఘనతయు నాయన ప్రభా వచ్చిన ప్రతి బిడ్డ పైన నాయన ప్రభా, ఈ మందిర ఆవరణలో నాయన ప్రభా, అయా నీ మహిమయు నీ ప్రభావములను ప్రతి బిడ్డకు వస్త్రముగా ధరింపజేసి నాయన ప్రభా, అయా మీరే పరిశుద్ధపరుస్తున్నందుకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇంత ఘనముగా జరిగించడానికి నాయన ప్రభా, అయా నీ ఆత్మయు నీ శక్తియు మా అందరికీ అనుగ్రహించిన ఆయన ప్రభా, నీ సేవకులను ఆయత్తపరిచి నిలిపిన ఆయన ప్రభా, ప్రార్థనకు చెవియొగ్గి ఆలకించి ఆయన ప్రభా, సమస్తమును సమకూడి జరిగించమని త్వరలో రానైనటువంటి నజరేయుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యమైన నామాన్ని అడిగి ప్రార్థించి పొందుకొని ఉన్నాను పరమ తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క నిత్య సహవాసం.